అనేక రకాలైన రాజ్యాంగ సవరణలు చేసుకుంటూ వచ్చారు. 24వ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చింది ఇందిరాగాంధీ గారు. 24వ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి ఈ president, prime minister, vice president, స్పీకర్లు ఈ కోర్టు పరిధిలోంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. అప్పుడంటే గోలక్నాథ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ పంజాబ్ లో ప్రాథమిక హక్కులను హరించే అవకాశం, ఇది అర్హత అంటే ప్రాథమిక హక్కుల్ని హరించే అధికారం ప్రభుత్వానికి లేదని గోలక్నాథ్ అనే వ్యక్తి కోర్ట్ ఆఫ్ పంజాబ్కి వెళ్తాడు. వెళ్తే దాంట్లో కోర్టు తీర్పిస్తుంది. ఏమని ఇస్తుందయ్యా? కాన్స్టిట్యూషన్ ను సవరించే, అంటే రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఉంది, కానీ మౌలిక స్వరూపాన్ని సవరించే అధికారం ప్రభుత్వానికి లేదని కోర్టు చెప్తుంది. దాని మీద మళ్ళీ కేశవానంద భారతి అని కోర్టుకు వెళ్తే దాంట్లో హెచ్ఆర్ ఖన్నా ఇస్తాడు. ఇచ్చి రాజ్యాంగానికి సవరించే అవకాశం ఉంది కానీ మౌలిక స్వరూపాన్ని మార్చే అవకాశం లేదన్నందుకు ఆయనను తొలగించి సీనియారిటీని చూడకుండా ఆయన జూనియర్ని బిఎన్ రే అనే అతన్ని తీసుకొచ్చి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా చేసింది ఆ రోజు ఇందిరాగాంధీ గారు. దాని తర్వాత 42వ సవరణ తీసుకొచ్చి 1971 అలహాబాద్ కోర్టు ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడింది ఇందిరాగాంధీ, కాబట్టి ఈయన ఎన్నికలు చెల్లదని చెప్పి ఆమె ఎన్నికలను రద్దు చేశారు. ఈమె పార్లమెంటు మెంబర్గా వెంటనే వెళ్ళిపోవాలని. అప్పుడు 38వ సవరణ, 39వ సవరణ తీసుకొచ్చి ఈ కోర్టు పరిధుల్లోంచి ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని, తర్వాత ఉపరాష్ట్రపతిని, స్పీకర్ని పక్కకు తీసుకొచ్చింది. 39వ అధికారంలోంచి ఈ మార్పులు తీసుకొచ్చిన తర్వాత ఇది వెంటనే మళ్ళీ కోర్టు పరిధిలో కోర్టు దీని మీద స్పందిస్తుందేమో చెప్పి ఏప్రిల్ 7వ తేదీ లోక్సభలో పాస్ అయిపోతారు. ఎటువంటి చర్చ లేదు. ఇటువంటి ప్రధానమైన, అంటే ఇటువంటి ప్రధాన బాధ్యతల్లో ఉంటున్న వాళ్ళని కోర్టు పరిధుల్లోంచి తీసేసి అవినీతికి ఆస్కారానికి ఒక నియంతృత్వానికి దారితీసే పరిస్థితులు కల్పించే చోట కోర్టు అధికారం లేకుండా తీసుకురావడమే కాకుండా ఎటువంటి చర్చ లేకుండా, ఇవాళ చర్చ జరగట్లేదు, ఏంది రైతు చట్టాల మీద చర్చ జరగలేదు, ఏంది వక్ఫ్ మీద చర్చ జరగలేదు, విస్తృతమైన చర్చ జరుగుతున్నాయి వాటి అన్నిటి మీద. ప్రతి స్టేక్ హోల్డర్లతో మాట్లాడుతున్నారు, సంవత్సరాలు బట్టి రాష్ట్రాలతో మాట్లాడుతున్నారు, అనేక మంది పార్లమెంటు సబ్ కమిటీల్లో మాట్లాడుతున్నారు, ఇవి ఆన్లైన్లో సలహాలు తీసుకుంటున్నారు. వాటిని పక్కన పెట్టేసి ఆనాడు వీళ్ళు నియంతలాగా వ్యవహరించి లోక్సభలో ఏప్రిల్ 7 లోక్సభలో పాస్ అయిపోయింది, ఏప్రిల్ 8 రాజ్యసభలో పాస్ అయిపోయింది, ఏప్రిల్ 9 శనివారం రాష్ట్రాలన్నీ మంజూరు తెలిపాయి, ఏప్రిల్ 10 ఆదివారం రాష్ట్రపతి పనిచేసి ఆ రోజు ఆర్డినెన్స్ తీసుకొచ్చి దాన్ని రాజ్యాంగ సవరణ అనుకూలంగా తీసుకొస్తాడు. అంటే ఎటువంటి నియంతృత్వ మనస్తత్వం ఉందనే విషయాన్ని మనం అర్థం. ఇటువంటి రాజ్యాంగ సవరణలు వాళ్ళ వాళ్ళ పదవిని కాపాడుకోవడానికి తీసుకొచ్చారు. మళ్ళీ 42 మినీ కాన్స్టిట్యూషన్ అంటారు. 59 రకాల సవరణలు తీసుకొచ్చారు, ఆర్టికల్ తీసుకొచ్చారు. 59 ఒక మినీ కాన్స్టిట్యూషన్ అంటే ఒక రాజ్యాంగానికి సమాంతరంగా ఇంకో రాజ్యాంగం, దాంట్లో ప్రియాంబుల్ అంటారు.
ప్రియాంబుల్ ఉపోద్ఘాతం ఉంటారు మన రాజ్యాంగం తీసినప్పుడు. ఆ ప్రియాంబుల్లో మార్చారు సెక్యులర్ సోషలిస్ట్. దీన్ని సెక్యులర్ సోషలిస్ట్ అని పెట్టడానికి మొదట్లో రాజ్యాంగాన్ని నిర్మిస్తున్నప్పుడు ప్రతిపాదన నెహ్రూ చేస్తే ఆనాడు బిఆర్ అంబేద్కర్ దాన్ని వ్యతిరేకించారు. ఆ వ్యతిరేకించిన దాన్ని 1974లో 42nd amendment తీసుకొచ్చి మినీ కాన్స్టిట్యూషన్ తీసుకొచ్చి అనేక సవరణలు తీసుకొచ్చి దాంట్లో రాజ్యాంగ మౌలిక స్వరూపాన్నే మార్చేసే ప్రయత్నం చేశారు. అనేక రకాలైన ఈ చట్టాలు వాళ్ళ కుటుంబ ప్రయోజనాలు కాపాడడం కోసం ఆ పదవిని ప్రధానమంత్రి పదవిని 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాలు తీసుకొచ్చి ఈ దేశంలో అత్యంత చీకటి అధ్యాయంగా చెప్పబడే ఎమర్జెన్సీని విధించడానికి ఆ 42వ రాజ్యాంగ సవరణ చేసింది. 42వ రాజ్యాంగ సవరణ ఎమర్జెన్సీ అత్యంత 2 సంవత్సరాల పాటు ఎటువంటి ఇది లేకుండా MISA maintenance of internal security act కింద 1,00,000 మందికి పైగా ఆనాడు అరెస్ట్ చేశారు. అటల్ బిహారీ వాజ్పేయి దగ్గర నుంచి, జయప్రకాష్ నారాయణ గారి దగ్గర నుంచి, లేదా మొరార్జీ దేశాయ్ గారి దగ్గర నుంచి, లాల్ కృష్ణ అద్వానీ గారి దగ్గర నుంచి, మన రాష్ట్రంలో వెంకయ్య నాయుడు గారి దగ్గర నుంచి అనేక రాష్ట్రాల్లో అనేక మందిని ఇవాళ ఆ వాళ్ళకి వ్యతిరేకంగా గలం విప్పిన వాళ్ళందరినీ ఎమర్జెన్సీ విధించి ఒక చీకటి అధ్యాయాన్ని రాత్రికి రాత్రి ఆర్డినెన్స్ తీసుకొచ్చి మొత్తం ప్రజాస్వామ్యమే లేకుండా ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూకటి వేలతో పిలుచుకొచ్చి ప్రజల హక్కులు హరించారు. ప్రెస్ మీద సెన్సార్షిప్ ఉంది. ప్రెస్ ఎవరు కూడా ఆమె కాదని ఏమి చేయడానికి లేదు. పేపర్ రాస్తే ముందు వాళ్ళ దగ్గర పంపాలా, వాళ్ళు చూసి ఇదో ఇది పెట్టొచ్చి తీసిపడే అంటే తీసిపడేయాలి. అటువంటి ప్రెస్ నియంత్రించారు. అనేక గొంతుకలు నొక్కేశారు. లక్షల మందిని జైళ్ళలో పెట్టారు. ఎటువంటి విచారణ లేకుండా ఏ కేసులోనైనా ఎవరినన్నా జైల్లో పెడితే ట్రయల్ జరగాల. ఎటువంటి విచారణ లేకుండా 2 సంవత్సరాల పాటు జైల్లో పెట్టే పని చేశారు. అటువంటి నియంతృత్వ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఆ విషయాన్ని గతాన్ని మర్చిపోయి ఇవాళ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు నియంత నియంత నియంత. అరే, ఈ దేశానికి ప్రధానమంత్రిగా మూడోసారి గెలిచిన తర్వాత కూడా తను ప్రధానమంత్రి కాదు ప్రధాన సేవకుడు అని చెప్పుకుంటా ఇవాళ స్కావెంజర్లుగా ఉంటుంటూ వారణాసిలో ఈ పారిశుద్ధ కార్మికుల కాళ్ళు కడిగి నెత్తిన నేలు చేసుకున్న వ్యక్తి ఇవాళ నియంతలాగా వాళ్ళకి కనిపిస్తున్నారు. అదే రెండు వాళ్ళ పదవిని కాపాడడం కోసం రాజ్యాంగాన్ని సమూలంగా మార్చివేసి నియంతలాగా వ్యవహరించిన వ్యక్తి మాత్రం ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన అనేక సవరణలు.